హాయ్ అండి, అందరూ బాగున్నారా? రూపారాణి రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు సజ్జబూరెలు ఎలా తయారు చేయాలో నేర్చుకుందామండి. కావాల్సిన పదార్థాలు సజ్జలు, బెల్లము, ఇలాచి. సజ్జలు రాత్రిపూట నానబెట్టుకోవాలండి. రాత్రి నానబెట్టుకుంటే ఇలా వస్తాయి. నానబెట్టుకున్న తర్వాత 3 సార్లు కడిగేసి ఇలా గాలించుకోవాలి. ఇసుక కానీ రాళ్ళు కానీ ఉంటే వస్తాయి. ఇలా ఇలా అంటే అడుక్కుపోతాయి అవి. ఇట్లా ఇట్లా అని గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే గిన్నె ఇలా ఊపుతుంటే అడుక్కుపోతాయండి, కిందకి వెళ్ళిపోతాయి రాళ్ళు, ఇసుక అవి అలాంటివి. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు వడేసుకున్నామండి, గాలించుకున్నామండి. ఇలా వడేసుకోవాలి. వడగిన్నెలో వేసుకుంటే నీళ్ళంతా కిందకు పోతాయి. గాలించుకోకుండా వేసుకున్నారంటే రాళ్ళు ఇసుక వస్తుందండి. అలా అలా గిన్నె తిప్పుతుంటే ఇలా తిప్పుతుంటే అడుక్కుపోతాయి. ఇప్పుడు ఇలా వేసుకోవచ్చు. ఇవన్నీ నేను ముందుగానే గాలించుకున్నానండి. ఇలా ఇలా గిన్నె తిప్పుతా తిప్పుతా ఇలా గాలించుకున్నాను. మీకు చూపించడానికి, ఇలా చేయాలని చూపించడానికి అని చెప్పి నేను మీకు చూపిస్తున్నాను. ఇలా గాలిచ్చిన తర్వాత ఇలా వేసుకోవాలి. వడగిన్నెలో వేసుకుంటే నీరంతా ఒడిచిపోయిద్ది. ఒడిచిపోయిన తర్వాత గుడ్డ మీద ఆరపోసుకోవాలి కొంచెం, లేకపోతే శుద్ధ శుద్ధ అవుతుంది పిండి. ఇదిగోండి, ఇలా పాత చున్నీ మీద ఆరబోసుకోవాలి. పొడి పొడిగా అయ్యేలాగా ఆరబోసుకోవాలి. ఆరబోసుకొని అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఈ తడి అంతా ఉందంటే శుద్ధ శుద్ధ అవుతుంది. ఇలా ఇలా ఆరబోసుకోవాలి. ఈ బాగా ఈ తడి లేకుండా ఇట్లా పట్టుకుంటే చేతికి అంటకుండా పొడి పొడిగా ఇలా కింద పడిపోవాలి. అప్పటిదాకా ఆరబెట్టుకోవాలండి వీటిని. ఇలా పల్చగా బాగా పల్చగా ఆరబెట్టుకుంటే ఆరిపోతాయి. అప్పుడు బాగుంటుందండి. బూర తీసుకోవాలన్నా పిండేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా చున్నీ మీద ఆరబోసుకోండి చక్కగా. కేజీ అండి, కేజీకి 3/4 కేజీ బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఇలా పొడి పొడిగా అయిపోయేలాగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు జార్లో వేసుకుందాము.
జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాము. ఇదిగోండి, ఇలా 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 వచ్చేలాగా వేసుకోండి. ఇప్పుడు జల్లెడ కొట్టుకుందాము. ఇదిగోండి, ఇలా గ్రైండ్ అయిపోయింది. మళ్ళీ ఇది నూకలాగా వచ్చింది కదా, మళ్ళీ దీనిలో జార్లో వేసుకున్నాము. కొంచెం ఇవి కూడా వేసుకున్నాము. తడి సజ్జలు వేసుకుంటే నూక కూడా తొందరగా నలుగుతుంది. సజ్జబూరెలకి పాకానికి బెల్లం వేసుకున్నామండి. బెల్లం వేసుకొని నీళ్లు పోసుకొని కొంచెం ఉడికిచ్చి వడపోసుకున్నాము. ఇప్పుడు ఏమన్నా చెత్త అట్లాంటిది రాళ్ళు ఉంటే దాంట్లో వస్తుంది. ఇదిగోండి, ఇలా ఉడికింది. చూపి, ఇది ఊరికే కొంచెం అలా దగ్గర అయితే చాలు. ఇలా ఇలా కొంచెం ఇలా ఇలా వస్తే చాలు, ఇలా వస్తే చాలండి. ఇంకా దానిలో పిండిలో పోసి కలుపుకున్నాము. కొంచెం ఉడికింది కూడా. ఇంకా ఇలా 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 దగ్గర అయితే చాలు, ఆపేసుకుందాం. ఇంకా ఇలా దగ్గర అయితే చాలు. అది ఇలా ఇలా వస్తే చాలు. పాకం కొబ్బరి బూరెలకు వచ్చినట్టు వచ్చే పని లేదు. దానిలో పోసి కలుపుకుందాము. ఇదిగోండి, ఇలా పోసుకొని కలుపుకోవాలి. కొంచెం ఉడికే పాకం అలా వచ్చి దగ్గరకు వస్తే చాలు. ఇలా పోసుకొని కలుపుకోవాలి. పోసుకొని కలుపుకుంటే బాగుంటాయండి సజ్జ బూరెలు. ఇలాగా కాలుతుంది కదా, అందుకని గరిటతో కలుపుకుంటున్నాను.
ఇలా వచ్చేసింది. ఇంకా చక్కగా కలుపుకోవాలి, కలిసేలాగా బాగా ఇదంతా కలిసిపోయేలా కలుపుకుంటే చాలా బాగుంటాయండి బూరెలు, సజ్జ బూరెలు. ఎంత బాగుంటాయి అంటే అంత సూపర్ టేస్ట్, అసలు చాలా బాగుంటాయి. హెల్దీ హెల్దీ అండి బాగా. అన్నీ ఇప్పుడు ముడి ధాన్యాలు తినమని చెబుతున్నారు కదా, అలా తినాలంటే తినలేరు కాబట్టి ఇలా చేసుకునన్నా తినండి, తింటే ఆరోగ్యానికి మంచిది. ఇదిగోనండి ఇలా కలుపుకోవాలి. చూసి పోసుకోండి, అది కూడాను పాకం వేసుకొని ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని మనం బండి పెట్టుకుందామండి. ఇప్పుడు బండి పెట్టుకుని చేసుకుందాం. ఆయిల్ పోసుకుందామండి. ఇదిగోండి ఇలా చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అద్దుకోండి అంటుకుంటుంటే. చిన్నవి అయితే బాగుంటాయి, పెద్ద పెద్దవి బాగుండవు. రౌండ్గా సర్కిల్లా చేసుకుంటే బాగుంటాయండి. ఇలా చేసుకోండి. కాగిందేమో చూద్దాము. కాగిందండి, వేసుకుందాం ఇప్పుడు. ఉక్కుది అయితే మంచిదని నేను ఉక్కుది పెట్టుకున్నానండి. పొంగుతున్నాయి చూడండి, చక్కగా పొంగుతాయి. ఈ కలర్ రావాలండి, టూ సైడ్స్ వస్తే బాగుంటాయి.
చూడండి వేగింది, తీసుకుందాం. ఇది ఇప్పుడు మూడు వేసుకున్నాం కదండి, కొంచెం కాగితే ఇంకా బాగా తొందరగా పొంగుతుంది. ఇదిగోండి టూ సైడ్ కరెక్ట్గా కాలింది చూడండి. ఇదిగోండి అదిగో రెండు వైపులా చక్కగా కాలింది. ఈ కలర్లో తీసుకుంటే బాగుంటాయండి, మీరు ఆ కలర్లో తీసుకోండి. ఎంతో రుచికరమైన సజ్జ బూరెలు రెడీ అయినాయండి. ఎలా ఉన్నాయో చూడండి, మీరు ట్రై చేయండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్ అండి.